నమస్తే, welcome to iNews. Parliament ఎన్నికల్లో ఎన్డీఏకు ఎక్కువ సీట్లు ఇచ్చిన ఉభయ తెలుగు రాష్ట్రాలకు కేంద్ర మంత్రివర్గంలో సముచిత స్థానం దక్కబోతోంది. మొదటి దఫాలోనే తెలంగాణ నుండి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుండి ముగ్గురు మంత్రివర్గంలో చోటు సంపాదించుకోబోతున్నారు. సామాజిక వర్గాల సమీకరణాలను కూడా పరిగణలోనికి తీసుకొని కేబినెట్ బెర్తులు ఖరారు చేసినట్లు స్పష్టమవుతోంది. మంత్రి పదవులు వరించబోతున్న వారికి ఇప్పటికే ఢిల్లీ నుండి వర్తమానం కూడా అందినట్లు తెలుస్తోంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ నుండి ఎనిమిది మంది, ఆంధ్రప్రదేశ్ నుండి ఇరవై ఒక్క మంది ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా విజయం సాధించారు. ఇరవై తొమ్మిది మందిలో మొదటి దఫాలోనే కనీసం ఐదుగురికి మంత్రి పదవులు ఇవ్వాలని కేంద్ర నాయకత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలోనే తెలుగు మంత్రులు కూడా ప్రమాణం చేయబోతున్నారు. ఇక ఎవరెవరికి మంత్రి పదవులు రానున్నాయనే విషయంలో ఇప్పటికే ఓ స్పష్టత వచ్చింది. అదృష్టవంతులకు ఢిల్లీ నుండి వర్తమానం అందింది. తెలంగాణ నుండి మంత్రులు కాబోతున్న వారికి కేంద్ర నాయకత్వమే సమాచారం అందించినట్లు తెలిసింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం మంత్రి పదవి ఎవరికి ఇవ్వాలనే విషయంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు Pawan Kalyan ప్రధానమంత్రికి పేర్లు ఇచ్చినట్టు సమాచారం. ఆంధ్రప్రదేశ్ నుండి టీడీపీ, జనసేన, బీజేపీలకు చెందిన ఒక్కొక్కరికి మొదటి దఫాలో అవకాశం దక్కనుంది. టీడీపీ నుండి మరో ఇద్దరికి కూడా కేబినెట్ విస్తరించే సమయంలో అవకాశం కల్పిస్తామని కేంద్ర నాయకత్వం హామీ ఇచ్చారని పక్కా సమాచారం. సంఖ్యతో సంబంధం లేకుండా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నిటికీ కేబినెట్లో ప్రాతినిధ్యం కల్పించాలని సూత్రప్రాయంగా నిర్ణయం జరిగింది. దీంతో రెండు ఎంపీలున్న జనసేన కూడా ఒక్క మంత్రి పదవి లభించడం ఖాయమైంది. తెలంగాణ నుండి కేబినెట్ రేసులో ముందుండే పేరు ఖచ్చితంగా ప్రస్తుత మంత్రి కిషన్ రెడ్డిదే. అయితే కిషన్ రెడ్డికి బీజేపీ జాతీయ స్థాయి పదవి వరించే అవకాశం ఉందని చెబుతున్నారు. దీంతో Kishan Reddy ఈసారి మంత్రివర్గంలో ఉండకపోవచ్చని ఢిల్లీ వర్గాల నుండి సమాచారం అందుతోంది. జాతీయ స్థాయిలో కీలక పదవిచ్చే విషయంలో ఏదైనా మార్పు జరిగినా, ఆలస్యం జరిగినా మొదటి దఫాలో Kishan Reddy మంత్రి కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక తెలంగాణలో గెలిచిన ఎనిమిది మందిలో ఎక్కువ మెజారిటీ సాధించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు మంత్రి పదవి ఖాయమైంది. ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేసిన Etela Rajender అటు ప్రధానమంత్రి మోదీ, ఇటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇద్దరికీ సన్నిహితుడు. పేరు మోసిన బీసీ నేత కావడం, తెలంగాణ ఉద్యమకారునిగా గుర్తింపు ఉండడం ఈటెల రాజేందర్కు కలిసి వస్తుంది. ఇక అటు రెడ్డి కోట, ఇటు మహిళా కోటాను భర్తీ చేసేందుకు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పేరును కేంద్ర నాయకత్వం పరిశీలిస్తుంది. మూడుసార్లు ఎమ్మెల్యేగా, ముగ్గురు ముఖ్యమంత్రుల వద్ద మంత్రిగా పనిచేసిన అనుభవం డీకే అరుణకు కలిసి వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం నుండి గట్టి పోటీని ఎదుర్కొని గెలవడం డీకే అరుణకు ప్లస్ పాయింట్గా మారింది. సీనియర్ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ కరీంనగర్ నుండి రెండుసార్లు ఎంపీగా గెలిచిన Bandi Sanjay కూడా మంత్రి పదవిని ఆశిస్తున్నారు.
వీరిద్దరిలో ఒకరికి Kishan Reddy ఖాళీ చేసే రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి దక్కే సూచనలు కనిపిస్తున్నాయి. ఎస్టీ కోటా నుండి ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మొదటి దఫాలో అవకాశం తక్కువేనని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి కేంద్ర కేబినెట్ బెర్త్ ఖరారైంది. గతంలో కేంద్ర కేబినెట్లో పనిచేసిన అనుభవం ఉండడం, ఎన్టీఆర్ కుమార్తె కావడం, గెలిచిన బీజేపీ ఎంపీలలో ఆమె సీనియర్ కావడం కలిసొచ్చే అంశాలు. ఎన్డీఏ భాగస్వామి పక్షమైన జనసేన నుండి మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి పేరు కూడా ఖరారైనట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో బలమైన కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించాలని నిర్ణయించుకోవడం, మచిలీపట్నం నుండి వరుసగా రెండుసార్లు గెలిచి ఉండడం, అన్నింటికీ మించి Pawan Kalyan సిఫార్సు బాలశౌరికి అనుకూలంగా మారింది. ఇక టీడీపీ నుండి ఐదారుగురు కేంద్ర కేబినెట్లో స్థానం ఆశిస్తున్నారు. Nellore M P Vemireddy Prabhakar Reddy, Ongole M P Magunta Srinivasa Reddy, Srikakulam M P Rammohan Naidu, Guntur M P Pemmasani Chandrasekhar, Narasaraopet M P Srikrishnadevarayalu పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఆంధ్రాలో కమ్మ, కాపు, రెడ్డి, బీసీ వర్గాల నుండి కేబినెట్ బెర్తులు భర్తీ అయ్యే అవకాశం ఉంది. కమ్మ కోటాలో పురంధేశ్వరి, కాపు కోటాలో బాలశౌరి బెర్తులు దాదాపు ఖాయమైపోయాయి. రెడ్డి సామాజిక వర్గం నుండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పేరు ఫైనల్ అవుతుందని సమాచారం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో పేరు ఉండడం మాగుంట శ్రీనివాసరెడ్డికి మైనస్గా మారింది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన గుంటూరు ఎంపీ చంద్రశేఖర్, నర్సారావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు పోటీలో ఉన్నప్పటికీ మొదటి దఫాలో మంత్రి పదవి లభించడం కష్టమే అంటున్నారు. విస్తరణలో వీరికి ఛాన్స్ ఉండొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ నుండి మంత్రి పదవికి బలంగా వినిపిస్తున్న పేరు కింజరాపు రామ్మోహన్ నాయుడు. బలమైన బీసీ నేత అయిన ఎర్రంనాయుడు కొడుకు కావడం, రెండుసార్లు ఎంపీగా గెలవడం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో పట్టు ఉండడం, ఉత్తరాంధ్ర జిల్లాలో రాజకీయ ప్రాబల్యం కలిగిన కుటుంబం నుండి రావడం రామ్మోహన్ నాయుడుకు కలిసి వచ్చే అంశాలు. అయితే రామ్మోహన్కు మొదటి దఫాలోనే అవకాశం వస్తుందా, రెండో దఫా వరకు వెయిట్ చేయాలా అనేది సస్పెన్స్గా ఉంది. ఏదేమైనా గత ఐదేళ్లలో ఒక్క మంత్రి పదవి లేని ఆంధ్రప్రదేశ్కు ఈసారి మొదటి దఫాలోనే కనీసం మూడు మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది.